మనుషులు తయారు చేసిన అత్యంత ఖరీదైన వస్తువు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. దీన్ని నాసా, అలాగే రష్యా స్పేస్ ఏజెన్సీ, అలాగే జపాన్, కెనడా, అలాగే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ. ఈ ఏజెన్సీలో 11 దేశాలు ఉంటాయి. ఇన్ని స్పేస్ ఏజెన్సీలు 1998 నుంచి 2011 మధ్యలో భూమి నుంచి పార్ట్స్ను తీసుకొని వెళ్ళి స్పేస్లో అసెంబుల్ చేశారు. అయితే 2000 సంవత్సరం నుంచి అందులో ఆపరేషన్స్ మొదలు అయ్యాయి. అంటే అక్కడికి వెళ్ళడం, ఎక్స్పెరిమెంట్స్ చేయడం చేస్తున్నారు. ప్రతి 90 నిమిషాలకు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ భూమి చుట్టూ తిరుగుతుంది. ఇందులో ఉండేవాళ్ళు 16 సార్లు సన్ రైజ్ అలాగే సన్సెట్లను చూస్తారు. అయితే ఈ స్పేస్ స్టేషన్ పూర్తి చేయడానికి అయిన ఖర్చు అంటే దీని మొత్తం విలువ 150 బిలియన్ యుఎస్ డాలర్లు, అంటే మన కరెన్సీలో అక్షరాల 12 లక్షల కోట్లు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. జై హింద్.